జిల్లాలో రైతులకు సరిపడా యూరియా నిల్వలు ఉన్నాయని, రైతులెవరూ ఆందోళన చెందవద్దని పెద్దపల్లి జిల్లా సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీనాథ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కూనారం, వెన్నంపల్లి, శ్రీరాంపూర్, మెట్టపల్లి, మిర్జంపేట గ్రామాల్లోని ఫెర్టిలైజర్ షాపులను తనిఖీ చేసి యూరియా నిల్వలు ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు. మండలంలో సరిపడా యూరియా నిల్వలు అందుబాటులో ఉన్నట్టు వారు తెలిపారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీనాథ్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు యూరియా నిల్వలపై ఫెర్టిలైజర్ షాపులను తనిఖీ చేస్తున్నట్లు వారు తెలిపారు. జిల్లాలో అన్ని ఫెర్టిలైజర్ డీసీఎంఎస్ సొసైటీ సంఘాల్లో రైతులకు సరిపడా యూరియా నిల్వలు ఉన్నాయని, రైతులెవరూ ఆందోళనకు గురి కావద్దని అన్నారు. రైతులకు అందుబాటులో యూరియా నిల్వలు ఉన్నాయని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని మండల వ్యవసాయ అధికారి నాగార్జున, సిబ్బంది తదితరులు ఉన్నారు.
Two point four ఎంత సార్?
Twelve ఒకటి ఉంది sir, four point nine five.
ఎంత?
Two twelve one fifty four nine five zero.
మరి ఏమో ఎంత యూరియా స్టాక్ ఫిజికల్గా?
Three eight nine
Two point four ఎంత సార్?
twelve ఒకటి ఉంది sir, four point nine five.
ఎంత?
Two twelve one fifty.
మరి ఏమో సార్ ఎంత యూరియా స్టాక్ ఫిజికల్గా?
Three eight nine.
జిల్లాలోని డిస్టిక్ వ్యవసాయాధికారి, జిల్లా వ్యవసాయాధికారి మరియు కలెక్టర్ గారి ఆదేశానుసారంగా మేము ఈ ఫర్టిలైజర్ షాపులు తనిఖీ చేయడం జరుగుతుంది. మన జిల్లా లోపల మరియు మన ఈ మండలం లోపల, శ్రీరాంపూర్ లోపల మనకు యూరియా నిల్వలు తగినంతగా ఉన్నాయి. రైతులు ఎక్కువ తొందరపడి నాలుగైదు బస్తాలు కొని ఇంట్లో పెట్టుకోవద్దు. ఎందుకంటే పెట్టుకున్నట్లయితే నత్రజని శాతం తగ్గిపోయి అవి పనికి రాకుండా పోతాయి. కాబట్టి అవసరం ఉన్న మేరనే రైతులు యూరియా కొనుగోలు చేయాలని చెప్పేసి రైతులకి విజ్ఞప్తి చేస్తున్నాం.